వైఎస్ఆర్ పార్టీలో కీలకంగా ఉన్న నేత peddireddy mithun reddy గారిని అక్రమంగా లేని లిక్కర్ మాఫియాని సృష్టించి దాంట్లో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. లోక్సభలో పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తున్న మిథున్ రెడ్డి గారు ఆంధ్రదేశంలోని జరుగుతున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కానీ, అలాగే ఇక్కడ జరుగుతున్న అవినీతి గురించి కానీ, ఇక్కడ amaravati లో చెప్పారు amaravati రాజధాని పూర్తి చేస్తా ఉన్నారు, అక్కడ ఇంకా పడవలు వేసుకుని తిరగాల్సిన పరిస్థితుల్లోనే అదంతా ఉన్నది. ఇవన్నీ ఆయన ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో దీని గురించి ప్రస్తావిస్తారనే కక్షతో దీన్ని మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చుట్టూ ఉన్న ఆయన మనుషులందరినీ, ఆయనకి సన్నిహితంగా ఉన్న మనుషులందరినీ కూడా ఈ అక్రమ అరెస్టులు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి పక్కన ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నైతిక బలం తగ్గుతుంది, ఆయన ఈ ప్రజల్లోకి రావటం ఆగుతారన్న ఉద్దేశంతో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక శక్తి, ఆ శక్తి ప్రజల గుండెల్లో ఉన్నారు. ఆయన ని ప్రజల నుంచి వేరు చేయటం ఎవరు సాధ్యం కాదు.